ఇది ఇండస్ట్రీ సబ్ సెక్టర్. ఇక్కడ మైనింగ్ అండ్ క్వారీయింగ్ మైనస్ ఉంది. లాస్ట్ టైం ఇంకా ఎక్కువ మైనస్ ఉంది, అది రికవర్ చేసాం, కానీ ఇంకా మైనస్ ఉంది one point three eight. Last time అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు. Manufacturing eleven point four four, ఈసారి six point five seven. Electricity, gas, water supply ఇవన్నీ twenty two point six one. Construction nine point nine seven, ten point four seven. ఆవరేజ్ని మీరు చూస్తే ఇది ఓవరాల్గా ఆవరేజ్. నెక్స్ట్ ఇక్కడ this is one sector we have to improve further, బాగా చేయాల్సిన సెక్టర్ ఇది. ఇది మీరు చూసినప్పుడు trade, hotels and restaurants nine point six five నుంచి eleven point three two, railways five point nine four నుంచి six point four three, transport by other means and storage ten point seven three నుంచి thirteen point seven zero, communications పద్నాలుగు నుంచి పద్నాలుగు పాయింట్ నాలుగు రెండు నుంచి పదహైదు పాయింట్ రెండు ఎనిమిది, banking institutions ten point two eight నుంచి fourteen point six one, real estate ownership of dwelling పన్నెండు పాయింట్ ఆరు నాలుగు నుంచి పదకొండు పాయింట్ ఒకటి మూడు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నాలుగు పాయింట్ ఏడు ఆరు నుంచి ఐదు పాయింట్ రెండు ఒకటి, అదర్ సర్వీసెస్ పది పాయింట్ ఐదు ఏడు నుంచి పన్నెండు పాయింట్ ఒకటి ఐదు. మొత్తం సర్వీస్ సెక్టర్లో టెన్ పాయింట్ త్రీ నుంచి లెవెన్ పాయింట్ సెవెన్. ఇవి వేరియస్ సెక్టర్స్, వీటికన్నిటికీ తక్కువ investment. At the same time కొంచెం ఫోకస్ చేస్తే టూరిజం ఇరవై పర్సెంట్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎకానమీని బట్టి సర్వీస్ సెక్టర్ ఎప్పుడు కూడా ముందుకెళ్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ లేకుంటే కోవర్కింగ్ స్పేస్ ఇవన్నీ వస్తే ఇంకా పెద్ద ఎత్తున ఊపు వస్తుంది. దీని మీద ఫోకస్ చేస్తున్నాం.